నమస్తే, welcome to MR cable TV. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు ఎమ్మెల్యే శిల్పారవి. 10వ తరగతి ఫలితాల్లో అత్యంత ఫలితాలు సాధించిన శ్రీవాసవి హైస్కూల్ విద్యార్థులు అభినందించిన కరస్పాండెంట్ దస్తగిరి. నంద్యాల కొత్తపల్లి గ్రామంలో భైరెడ్డి శబరి ఫారూక్ ఎన్నికల ప్రచారం ఘన స్వాగతం పలికిన గ్రామస్తులు. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో విజయభేరిని మోగించి ప్రపంచం సృష్టించిన బాల అకాడమీ విద్యార్థులు. Indian Union Muslim League party MLA అభ్యర్థి అబ్బాస్ నామినేషన్. నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు ఎమ్మెల్యే శిల్పారవి. నామినేషన్ పత్రాలను ఎన్నికల అధికారి రాహుల్ రెడ్డికి అందజేశారు. ఆయన వెంట వైఎస్ఆర్సీపీ కేంద్ర కమిటీ సభ్యుడు మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ప్రభుత్వ సలహాదారుడు హబీబుల్లా ఉన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ నంద్యాల పార్లమెంటు నియోజకవర్గంలో అన్ని అసెంబ్లీ స్థానాలను, ఎంపీ స్థానాన్ని వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేస్తుందన్నారు శిల్పారవి. జగన్ ప్రభుత్వ హయాంలో అభివృద్ధి గణనీయంగా జరిగిందన్నారు. అత్యధిక మెజారిటీతో మళ్లీ జగన్ సీఎంగా బాధ్యతలు చేపట్టడం ఖాయమన్నారు శిల్పారవి.
నంద్యాల నియోజకవర్గ ప్రజల ఒక ఆశీర్వాదంతో, అలాగే మా ఒక ముఖ్యమంత్రి, మా పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, మా వైఎస్ఆర్సీపీ పార్టీ కుటుంబ సభ్యులందరి ఆశీర్వాదంతో, అలాగే మా కుటుంబ సభ్యుల ఆశీర్వాదంతో ఈరోజు నంద్యాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది.
ఈరోజు ప్రజలందరూ కూడా తమ సొంత బిడ్డలాగా నన్ను గతంలో ఆశీర్వదించి ఒకసారి అసెంబ్లీకి పంపించారు. రెండోసారి కూడా మీరు చూస్తూ ఉన్నారు, నిరాడంబరంగా ఈరోజు నామినేషన్ వేయాలని చెప్పేసి మేము అనుకున్నాం ఒక సెంటిమెంట్ ప్రకారం. అయినా సరే ఈరోజు నన్ను ఆశీర్వదించడానికి మా కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడికి రావడం నిజంగా మాకు చాలా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులం అందరం కానివ్వండి, కార్యకర్తలం కానివ్వండి, అందరం కూడా ఒక కుటుంబంలాగా ఈరోజు ఉన్నాం. మరి మా కుటుంబ సభ్యుల ఒక ఆశీర్వాదంతో, దీవెనలతోటి రెండోసారి ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు అవకాశం ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ఈ ప్రాంత ప్రజలు, ఈ నియోజకవర్గ ప్రజలు ముఖ్యంగా మా మీద చూపిస్తున్నటువంటి అభిమానానికి, ప్రేమకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీరు ఏదైతే నమ్మకము, మీరు ఏదైతే విశ్వాసం మా మీద పెట్టుకొని ఉన్నారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పెట్టుకున్నారో, జగనన్న మీద పెట్టుకున్నారో, 100కి 100% మీకోసం కష్టపడి పనిచేస్తానని చెప్పేసి మాటిస్తున్నాను. నేను మా పార్టీ ఒక కుటుంబ సభ్యులందరినీ కూడా ఒకటే కోరుకుంటున్నా, మనకున్నది 20 రోజుల సమయం. ఈ 20 రోజులు మనందరం కూడా కష్టపడదాం. ఆ కష్టానికి తగ్గ ఫలితం డెఫినెట్గా మనందరం కూడా చూడబోతున్నాం. రాబోయేది జగనన్న రాజ్యం, రాబోయేది రాజన్న రాజ్యం. మళ్ళీ రెండోసారి ప్రజల ఆశీర్వాదంతో మన ముఖ్యమంత్రి గారు పదవిని అధిష్ఠించబోతున్నారు. అలాగే పూర్తి విశ్వాసంతో నంద్యాల నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్సీపీ జెండాని ఎగరేస్తామని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే నంద్యాల జిల్లాకి సంబంధించినటువంటి పార్లమెంటు కావచ్చు, 7 నియోజకవర్గాల్లో కూడా మరొకసారి క్లీన్ స్వీప్ చేయబోతున్నామని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా ప్రజలు ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో పార్టీ మీద, దాన్ని అధిగమించి ఈరోజు మనకి సీట్లు రాబోతున్నాయని చెప్పడంలో కూడా అతిశయోక్తి కాదని చెప్పేసి నేను భావిస్తున్నా. ఒకటి, ఈ 5 సంవత్సరాలు కూడా ముఖ్యమంత్రిగా తన కేపబిలిటీని, తన దూరదృష్టిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు. గతంలో ఏ నాయకులు ఆలోచించని విధంగా ఈరోజు ప్రజల వద్దకి పాలన తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ప్రజల వద్దకి ఎమ్మెల్యేలందరం కూడా గడప గడపకి కూడా తిరిగినటువంటి పరిస్థితి, సమస్యలు ప్రతి సందులో కూడా ఈరోజు నంద్యాల నియోజకవర్గం ప్రత్యేకంగా దాదాపు 92,000కి పైగా గృహాలు ఉంటే, హౌస్ హోల్డ్స్ ఉంటే అవన్నీ కూడా తిరిగానని చెప్పడానికి కూడా చాలా గర్వపడుతా ఉన్నా. మరి మేమేమో ఈరోజు అభివృద్ధి కూడా మేము మాకు వచ్చినటువంటి కరోనా సమయాన్ని తీసేసిన తర్వాత 3 సంవత్సరాల్లో మేము ఈరోజు అభివృద్ధి ఏం చేశామని చెప్పుకునే ధైర్యంగా మేము ప్రజల్లోకి వెళ్ళగలుగుతున్నాం. మరి 14 సంవత్సరాల పాటు పరిపాలించినటువంటి తెలుగుదేశం కానివ్వండి, దాదాపు 21 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నటువంటి మా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కానివ్వండి, మా ప్రత్యర్థి కానివ్వండి, ఏం చేశామో చెప్పుకోలేనటువంటి పరిస్థితి, ఏం చేస్తామో కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితి.
డౌన్ చేయనా ఎన్టీవీ.
ఎంతసేపు ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు గద్దెనెక్కకూడదు, వీళ్ళని పడగొట్టాలి అని ఒకే ఒక ఆలోచన తప్పితే ప్రజలకు ఏం చేయబోతున్నాం, రాష్ట్రానికి ఏం చేయబోతున్నాం, ప్రజలకు ఏం కావాలి అనే ఆలోచన ధోరణి వాళ్ళలో కరువు అవడం నిజంగా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మరి ఇంకొక వైపు మా పార్టీ ఏమో మేము చేసిన మేలు గురించి మాట్లాడుతున్నాం, ప్రజలకు అందిన సంక్షేమం గురించి మాట్లాడుతున్నాం, రాష్ట్రానికి జరిగిన అభివృద్ధి, నంద్యాలకు జరిగిన అభివృద్ధి గురించి మాత్రమే మాట్లాడుతున్నాం. రాబోయే రోజుల్లో నంద్యాలకి ఏం చేయబోతున్నాం, రాష్ట్రానికి ఏం చేయబోతున్నామో చెప్తున్నటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నాం. మరి ఈ యొక్క వ్యత్యాసాన్ని కూడా ప్రజలు గమనించాలి. పోయినంతకాలం పర్సనల్ ఎజెండాలు లేకపోతే సొంత ఎజెండాలకి తావు లేకుండా రాష్ట్రాన్ని ముందు పెడదాం, రాష్ట్ర అభివృద్ధిని ముందు పెడదాం, నంద్యాల అభివృద్ధిని ముందు పెట్టాలి అని చెప్పేసి ప్రజలందరూ మమ్మల్ని మరొకసారి ఆశీర్వదించి మాకు అవకాశం కల్పిస్తారని పూర్తి విశ్వాసంతో ఉన్నాం. వారి ఆశీర్వాదంతో 100కి 100% నంద్యాల నియోజకవర్గాన్ని నెంబర్ 1 నియోజకవర్గంగా తయారు చేయడానికి మేము శక్తి వంచన లేకుండా కృషి చేస్తాం, అహర్నిశలు కష్టపడతానని చెప్పి కూడా వారందరికీ మాటిస్తూ వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
2023-24 ఎస్ఎస్సి ఫలితాలలో ర్యాంకులు సాధించిన శ్రీవాసవి హై స్కూల్ విద్యార్థులు వారిని అభినందించిన పాఠశాల కరెస్పాండెంట్ శ్రీవాసవి దస్తగిరి. గ్రామీణ ప్రాంతం నుండి చదువులో స్టాండర్డ్ లేని 6వ తరగతిలో చేరిన శివభారత్ వినయ విధేయతలు కలిగి ఉండి మేనేజ్మెంట్ పర్యవేక్షణలో ఉపాధ్యాయుల కృషి వల్ల 587 మార్కులతో మొదటి స్థానం, అలాగే 585 మార్కులతో రెండో స్థానం పొందిన వి ప్రదీప్తో పాటు సాగర్ 577, మహివర్షిణి 577, ధర్మ తేజస్వి 575, పూజిత 568, మంజునాథ్ రెడ్డి 568, గురు ఫణీంద్ర 566, సుబ్బారెడ్డి 559, ధర్మ 554, నిరంజన్ 550, చరణ్ 543తో పాటు 17 మంది 500కు పైన 42 మంది ఫస్ట్ క్లాస్లో 100% ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఈ విజయానికి కృషి చేసిన ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు పాఠశాల కరెస్పాండెంట్ శ్రీవాసవి దస్తగిరి ధన్యవాదాలు తెలిపారు.
10వ తరగతి 2023-24 సంవత్సరం విద్యా సంవత్సరం 10వ తరగతి విద్యార్థులకు మంచి మార్కు సాధించినందుకు కంగ్రాచులేషన్స్. వాసవి స్కూల్ తరఫున కంగ్రాచులేషన్స్.
2023-24 విద్యా సంవత్సరంలో 10వ తరగతిలో 587 మార్కులతో శివభారత్, 585 మార్కులతో ప్రదీప్ మార్కులు సాధించడం జరిగింది. అదేవిధంగా ఉన్న 48 మందిలో 40 మంది విద్యార్థులు డిస్టెన్షన్లోను, మిగిలిన వారు వచ్చేసి ఫస్ట్ క్లాసు, అదేవిధంగా second class, third class pass కావడం జరిగింది. గత సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా 100% ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఇక ఈ విజయానికి కారకులైనటువంటి మా ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఈ మార్కులు సాధించడం జరిగింది. వచ్చే విద్యా సంవత్సరము ఇంతకంటే మెరుగైన ఫలితాలు సాధిస్తామని మేము హామీ ఇస్తూ thank you very much.
అందరికీ నమస్కారం. నా పేరు శివభరత్. నేను శ్రీవాత్సవ స్కూల్ చదువుతున్నాను. ఈ సంవత్సరం 2023-24 సంవత్సరంలో నాకు 10వ తరగతి పరీక్షలో 587 మార్కులతో స్కూలు ప్రథమ స్థానం రావడానికి కారణం నా తల్లిదండ్రులు మరియు శ్రీవాసవి హై స్కూల్ కారణమే. ఈ నా విజయానికి కారణం వెంటుండి నడిపించిన నాకు టీచర్లే. ఈ నా కృషికి నాకు సహాయంగా ఉన్న మా టీచర్లు, తోటి విద్యార్థులు, అలాగే ఎప్పుడు నన్ను ప్రోత్సహించిన మా సార్ గారికి, అలాగే నా ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అందరికీ నమస్కారం. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు వి ప్రదీప్. నేను 10వ తరగతి చదువుతున్నాను వాసవి స్కూల్లో. ఈ సంవత్సరం 2020 ఈ సంవత్సరం నా 10వ తరగతిలో 585 మార్కులతో
ద్వితీయ
ద్వితీయ స్థానంలో
రావడం జరిగింది.
రావడం జరిగింది. దీనికి కారణంగా మా ఉపాధ్యాయులు మరియు మా తల్లిదండ్రులు.
Happy evening to all. We are pleased to inform that this year SSC results we got all 100% result, and the first Shiva Bharat got first place by scoring 587 marks, and the second place goes to Pradeep. He got 585 marks. It is because of the management and the teachers. Everybody struggled a lot to get this result. Thank you. Have a great day.
Nandyal మండలం కొత్తపల్లి గ్రామంలో టీడీపీ ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి, అసెంబ్లీ అభ్యర్థి ఫరూక్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. టీడీపీ పార్టీ ఓటు వేసి ఉమ్మడి కూటమి అభ్యర్థులైన వారిని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ ప్రచారంలో టీడీపీ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు బైరెడ్డి శబరమ్మ గారు, ఫరూక్ సార్ గారు నామినేషన్ చేసిన సందర్భంగా కొత్తపల్లి గ్రామం దేవుడి మూల అయినందున ఈ గ్రామానికి మొట్టమొదటిసారిగా వచ్చి ప్రచారం చేయడం జరిగింది.
ఇక్కడ జనాలందరూ కూడా చాలా ఆనందోత్సాహాలతో తెలుగుదేశానికి ఓట్లు వేయాలని చెప్పేసి ఉత్సాహపడుతున్నారు. గత 20 సంవత్సరాల నుంచి మేమే సర్పంచ్గా ఉంటున్నాం. మా భార్య సర్పంచ్, నేను, అలాగే ప్రస్తుతం ఇప్పుడు బీసీ క్యాండిడేట్ నారాయణ సర్పంచ్గా ఉంటున్నాను. ఈ గ్రామాన్ని గ్రామ పంచాయతీ నిధులతోనే డెవలప్ చేశాం, కానీ ఎమ్మెల్యే గారు ఎటువంటిది కూడా ఈ గ్రామానికి సహాయం చేయలేదు. మళ్ళీ ఈ మధ్య మొన్న ఒక 20 రోజుల కిందట వచ్చి కొత్తపల్లి గ్రామాన్ని దత్తత తీసుకుంటా అని చెప్పినాడు. ఇది బాగా చాలా అభివృద్ధి చెందింది. గత 20-25 సంవత్సరాల నుంచి బాగా అభివృద్ధి చేసినాం. పక్కన వార్డు డేనియల్పురం అని ఉంది. ఆ డేనియల్పురాన్ని అభివృద్ధి చేస్తే అందరూ సంతోషిస్తారు. అంతా అక్కడ ఎస్సీలు ఉన్నారు. ఆ గ్రామాన్ని భార్య కౌన్సిలర్గా ఉంది. ఆ దాన్ని దత్తత తీసుకొని అభివృద్ధి చేస్తే అందరం సంతోషిస్తాం. అభివృద్ధి చెందిన గ్రామాల కంటే స్లమ్ ఏరియాలను తీసుకొని చేయండి ఎమ్మెల్యే గారు. మీరు ఇట్లాంటివి చేసేది ఊరికే ఉత్తమ మాటలు చెప్పి కల్లిబొల్లు మాటలు చెప్పేది వెళ్ళిపోయేది. ఏదో అభివృద్ధి అంట, ఎక్కడుంది అభివృద్ధి? నా బాధ్యత నాది నంద్యాల, నా అభివృద్ధి నా బాధ్యత అంటాడు. నీ బాధ్యత ఎక్కడుంది? బాధ్యత లేని వ్యక్తివి నువ్వే. కాబట్టి నువ్వు ఓడిపోవడం గ్యారంటీ. ఫరూక్ గారు, శబరమ్మ గారు గెలిచడం గ్యారంటీ నంద్యాలలో. కాబట్టి అసలు వైకాపా పని అయిపోయింది. కాబట్టి ప్రజలందరూ ఒక నిర్ణయానికి వచ్చారు. వైకాపాను ఓడగొట్టడానికి ఒక నిర్ణయానికి వచ్చారు. కాబట్టి ప్రజలందరినీ కూడా కోరడం ఏమంటే తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి మంచి అభ్యర్థులు వాళ్ళకు ఓటేసి గెలిపించాలని చెప్పి.
నంద్యాల బాల అకాడమీ విద్యార్థిని విద్యార్థులు అత్యున్నత స్థాయిలో ఫలితాలు సాధించడం జరిగింది. తమ పాఠశాల అత్యున్నత మార్కులు 593 జి వెంకట మనోహర్, 591 సి సాయి హర్షిత, 587 ఎస్ అఫ్నాన్, 586 ఎన్ రంషియా, 584 ఎస్ ముస్కాన్, 581 కె భాను తన్మయి, 581 ఎస్ఎన్ తన్వీరా, 580 కె చరణ్ తేజ. తమ విద్యా సంస్థలో 24 మంది విద్యార్థులు 550 మార్కులకు పైగా మరియు 58 మంది విద్యార్థులకు గాను 40 మంది విద్యార్థులు 500 మార్కులకు పైగా సాధించడం జరిగింది. 100% ఉత్తీర్ణతను సాధించాము. ఇంతటి ఉత్తమమైన ఫలితాలను సాధించడానికి తోడ్పడిన ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు, యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సందర్భంగా ఎంజీవి రవీంద్రనాథ్ సార్ మరియు ప్రిన్సిపల్ శ్రీమతి మాధవీలత తెలియజేశారు. తల్లిదండ్రుల ఆశయాలను, కలలను బాల అకాడమీ లక్ష్యంగా గొప్ప లక్ష్యాలను పునాదిగా తమ ప్రతి విద్యార్థి ఒక విజేత అని క్రమశిక్షణతో కూడిన విద్యా విధానం, అనుభవజ్ఞులైన అధ్యాపకుల మెలకువలతో కూడిన విద్యా బోధన, సాధారణ విద్యార్థులతో అసాధారణ ప్రతిభను కనబరిచేలా బాల అకాడమీ కీర్తి ప్రతిష్టలు నిగ్గి కెగిసేలా చేశాయని తెలిపారు.
అందరికీ శుభ సాయంత్రం. నా పేరు జె మనోహర్. నేను బాల అకాడమీ పాఠశాలలో 10వ తరగతి పూర్తి చేసుకున్నాను. ఇవాళ గౌరవనీయులైన విద్యాశాఖ మంత్రి సురేష్ కుమార్ గారు 10వ తరగతి పరీక్షల ఫలితాలు విడుదల చేయడం జరిగింది. నేను 10వ తరగతి పరీక్షల్లో 600 మార్కులకు గాను 593 మార్కులు సాధించగలిగాను. దీనికి మొదటి కారణం మా పాఠశాల కరెస్పాండెంట్ సార్ శ్రీ రవీంద్రనాథ్ సార్ గారు, ప్రిన్సిపల్ మేడం శ్రీమతి మాధవలత మేడం గారు. వాళ్ళు మా పైన స్పెషల్ కేర్ తీసుకొని ప్రత్యేక శ్రద్ధ చూపించి మాకు క్వాలిఫైడ్ టీచర్స్ను ఏర్పాటు చేసి టీచింగ్ చెప్పించారు. మాకు డౌట్స్ ఉన్న సబ్జెక్ట్స్లో గెస్ట్ ఫ్యాకల్టీ ద్వారా చెప్పించారు. మాకు నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ పెట్టారు. వీటి వల్ల నేను 593 మార్క్స్ సాధించాను. బాల అకాడమీ పాఠశాలలో
విడుదల చేసిన ఎస్ఎస్సి ఫలితాలలో మా విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో నిలిచినందుకు దోహదపడిన వారి తల్లిదండ్రులకు, మా శ్రేయోభిలాషులకు, కృషి చేసిన విద్యార్థులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఎస్ఎస్సిలోనే కాకుండా జూనియర్ ఇంటర్లో కూడా మా విద్యార్థి మాహిన్ టౌన్ టాపర్గా నిలిచి 534, 540 మార్కులకు గాను సాధించింది. మా దగ్గర పటిష్టమైన ఉన్న కోచింగ్తో, ఐఐటి కోచింగ్తో ఈ మార్కులు సాధించగలుగుతున్నారని మేము గర్వంగా తెలియజేస్తున్నాము.
అందరికీ కూడా మంచి యావరేజ్ పర్సంటేజ్ 85 దాటడం జరిగింది. సో ముఖ్యంగా మా పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఈ 10th క్లాస్ని పాస్ చేయడం జరుగుతుందో ర్యాంకర్స్గా ఉంటున్నారు. ఈ మధ్య కాలంలో జరిగిన వెలువడిన జూనియర్ ఇంటర్ ఫలితాల్లో మాహిన్ అనే అమ్మాయి కూడా టౌన్ టాపర్గా నిలిచింది. సో ఇలా మేము గర్వంగా భావించడానికి మా కృషి, పట్టుదల, తర్వాత మేము ఇచ్చే మెటీరియల్, ఎగ్జామ్స్, మా టీచర్ల సహకారం, వారికి ఎప్పటికి అప్పుడు వచ్చే డౌట్స్ని క్లారిఫై చేయడం, ప్రతి ఎగ్జామ్ని సీరియస్గా రాయటం, దాంట్లో జరిగే తప్పులంతా కూడా ఎర్రర్స్ రెక్టిఫికేషన్ చేసుకోవడం, అలాగే మేము రాసిన పేపర్స్ని ఎక్స్పర్ట్ చేత కరెక్షన్స్ చేయించడం, మళ్ళీ వారు చేసిన తప్పులు ఏమన్నా ఉంటే వాటిపైన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వటం, స్పెషల్ క్లాసెస్ కండక్ట్ చేయడం. ఎస్పెషల్గా మా టైం టేబుల్ చాలా ప్రత్యేకంగా ఉంటుంది. వీరు ఇన్ని మార్క్స్ సాధించడానికి టైం టేబుల్ చాలా ఉపయోగపడుతుంది. సో క్రమశిక్షణ, పట్టుదల ఉంటే సాధారణమైన వ్యక్తి కూడా అసాధారణమైన ఫలితాలు సాధించగలుగుతాము అని మేము ఈరోజు నిరూపించగలిగాం మనోహర్, సాయి హర్షిత ద్వారా. అలాగే ఇక్కడ ఉండే మా తల్లిదండ్రులు కూడా కడు పేదరికంలో ఉన్న వాళ్ళే, అలాగే కొంచెం విద్యాభ్యాసంలో వెనుకబడిన వారే. అలాంటి పౌరులను కూడా మేము రత్నాలుగా మార్చగలుగుతామని చాలా సంతోషంగా తెలియజేస్తూ ఉన్నాము. ముఖ్యంగా మా తల్లిదండ్రులు మాకు సహకరించారు. ఏ టైంలో కావాలంటే ఆ టైంలో పిల్లల్ని మాకు అప్పచెప్పడం జరిగింది. అనేక విషయాలు కూడా విద్యార్థులు అడిగి తెలుసుకోవడం జరిగింది. వారి కృషి, పట్టుదల వల్లే ఈ మార్కులు సాధించడం జరిగింది. సో ఈ సందర్భంగా ఇక్కడున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
Indian Union Muslim League party MLA అభ్యర్థి అబ్బాస్ నామినేషన్ వేయడం జరిగింది. Indian Union Muslim League party MLA అభ్యర్థి అబ్బాస్ ఐయుఎంఎల్ పార్టీ తరఫు నుంచి నామినేషన్ వేయడం జరిగింది. ఈ రోజు నామినేషన్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ముఖ్యంగా నంద్యాలలో రెండు కుటుంబాలే రాజ్యం ఏలుతున్నాయి. కావున ప్రజలు గమనించి ఒక chance Indian Union Muslim party MLA అభ్యర్థి అబ్బాస్కి ఓటు వేసి వేయించి నిచ్చెన గుర్తుపై గెలిపించాలని మనవి చేస్తున్నారు. ఎందుకంటే నంద్యాలలో డ్రైనేజ్ ప్రాబ్లం, ఎలక్ట్రానిక్ ప్రాబ్లం ఉన్నాయి కాబట్టి హాస్పిటల్లో డెవలప్మెంట్ అయినాయి.
రోగాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రజలు ఐఏఎంఎల్ పార్టీకి ఒక ఛాన్స్ ఇస్తే నంద్యాల నియోజకవర్గానికి సింగపూర్లా మారుస్తాము, ఎన్నో అభివృద్ధి పనులు చేస్తామని చెప్పడం జరిగింది. 96 నుంచి సోషల్ వర్క్ చేసుకుంటూ ఈరోజు మీ ముందుకు రాజ్యాధికారం కొరకు నామినేషన్ వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
1906 నుంచి స్వతంత్రం తెచ్చే వరకు పోరాడడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు సోషల్ వర్క్ ప్రతి ఒక్క రాష్ట్రంలో సోషల్ వర్క్ చేయడం జరుగుతుంది. ఈరోజు నంద్యాలలో రాజ్యాధికారం కొరకు Indian Union Muslim League party తరపు నుంచి ముస్లిం లీగ్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మన అబ్బాస్ గారు నామినేషన్ ఇవ్వడం జరుగుతుంది. మా అభ్యర్థికి మీరందరూ సహకరిస్తే, అబ్బాస్ గారు గెలిస్తే నంద్యాలకు సింగపూర్లా డెవలప్మెంట్ చేస్తాము. మరియు ఇక్కడ ప్రతి ఒక్కరికి విద్య, వైద్య, మిద్య ఫ్రీగా వచ్చేలా చూస్తాము. మరియు ఒకటి ఏమిటంటే చెప్పడము ఇడిచిపెట్టడం ఉండదు, గ్యారంటీగా చెప్తే చేస్తాము. ఇప్పటి వరకు మనం చూస్తున్నాము, ఎంతోమంది ముఖ్యమంత్రులు తన ఆస్తులు పెంచుకున్నారు, తన బంధువులు వాళ్ళు వీళ్ళకు వాళ్ళు పనిచేశారు. ముస్లిం లీగ్ పార్టీ మాత్రము భారతదేశం కొరకు కులమతాలకు అతీతంగా పనిచేసింది. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరికి మేము కోరేది ఏమిటంటే నంద్యాల నియోజకవర్గం బాగుపడాలా, సింగపూర్లా మారాలా, డ్రైనేజీలు ఇలాంటి దోమలు రోగాలు రాకూడదు అంటే మీరందరూ ముస్లిం లీగ్ పార్టీకి సహకరించాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇక్కడ రెండు కుటుంబాలే పరిపాలన చేస్తున్నాయి, రెండు కుటుంబాలకే మేము పట్టం కట్టబెడుతున్నాము. అందుకోసమే వాళ్ళ కులాలు, వాళ్ళ మతాలు, వాళ్ళ బంధుమిత్రులే బాగుపడుతున్నారు, నంద్యాల బాగుపడడం లేదు. కాబట్టి మేము ఈరోజు కోరేది ఏమంటే మన నంద్యాల, మన భారతదేశం, మన ఆంధ్రప్రదేశ్ బాగా పడాలంటే మీరు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఛాన్స్ ఇవ్వాలి. ఈరోజు మేము ఒక ఛాన్స్ అడుగుతున్నాము. ప్రజలందరూ గమనించి ముస్లిం లీగ్ పార్టీకి రాజ్యాధికారం.
అందరికీ నమస్కారము. ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ పార్టీగా ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయడానికి సిద్ధంగా ఉన్నాము, పోతున్నాము. ఇప్పుడు ఏమంటే మేము ఇప్పుడు నామినేషన్ వేసిన తర్వాత మనకు ప్రజల గురించి సహకరించాలని మేము ముందుకు వచ్చినాం. నిచ్చెన గుర్తుకు ఓటేయాలని అనుకుంటున్నాం. కానీ మీరు ఇప్పుడు మాకు నిచ్చెన గుర్తుకి వేసి ఓటు వేసి గెలిపిస్తే మేము మార్కెట్ ఉన్న గేట్లన్నీ మార్కెట్లో ఎత్తేస్తాం. 5 సంవత్సరాలుగా మేమే అవి కట్టుకుంటాము. ఇంకొకటి ఏమంటే 100 పెళ్ళిళ్ళు ఉన్నాయి మన కేరళలో, 10 రాష్ట్రాలు పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. దానివల్ల మేము మీరు ఓట్లు వేస్తే 100 పెళ్ళిళ్ళు సంవత్సరానికి ఒకసారి 5 సంవత్సరాలకి పెళ్ళిళ్ళు చేస్తాం. ఒక పెళ్ళికి 3,50,000 ఖర్చు అవుతుంది. అది ఒక హిందూ ఈ కుల మతాలు అతీతంగా అందరికీ పెళ్ళిళ్ళు చేస్తాము. ఇంకేమంటే మన విద్య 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 విద్య, వైద్య, విద్య అది కూడా మేము చేపిస్తాము. ఇంకా కానీ మన కేరళలో 22 ఎమ్మెల్యేలు ఉన్నారు, 4 ఎంపీలు ఉన్నారు. వాళ్ళు అలా కేరళలో బాగా పనిచేస్తున్నారు. మీరు మాకు గెలిపించిన అనుకో, ఇండియన్ యూనియన్ ముస్లిం పార్టీ నిచ్చెన గుర్తుకి ఓటు వేస్తే మనకి మీరు అందరూ మాకు సహకరిస్తే మేము ఈ ఎలక్షన్లో నిలబడి గెలిపిస్తే మీరు అన్ని చేపిస్తాము. అందువలనే మీకు అందరికీ మా నమస్కారం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు ఎమ్మెల్యే శిల్పారవి. 10వ తరగతి ఫలితాల్లో అత్యంత ఫలితాలు సాధించిన శ్రీవాసవి హైస్కూల్ విద్యార్థులు అభినందించిన కరస్పాండెంట్ దస్తగిరి. నంద్యాల కొత్తపల్లి గ్రామంలో భైరెడ్డి శబరి ఫారూక్ ఎన్నికల ప్రచారం ఘన స్వాగతం పలికిన గ్రామస్తులు. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో విజయభేరిని మోగించి ప్రపంచం సృష్టించిన బాల అకాడమీ విద్యార్థులు. Indian Union Muslim League party MLA అభ్యర్థి అబ్బాస్ నామినేషన్. ఇవి ఇప్పటివరకు నబిల్చిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.